కెమెరా సేవ్ చేయకపోవాలండా అన్న? ఇటా దారి ముందు నుంచి ఉందా?
వెళ్దాం ముందు.
డియర్ ఫ్రెండ్స్, అందరు గమనించండి. మరి ఈ సమయంలో మరి పుల్లారావు, అలాగే జగదీష్, అలాగే నేను, bikshaalu వాళ్ళ తమ్ముడు, ఈ గ్రామానికి ప్రెసిడెంట్ సర్పంచ్ సుబ్బారావు, అలాగే మన ఫ్రెండ్స్ వెనకమాల అంతా నడుస్తూ ఉన్నారు.
చేస్తాను. ఓకే, కుదిరిపోతుంది. వాళ్ళ పొలంలో.
అందరం కలిసి bikshaalu యొక్క సమాధి చూడటానికి వస్తున్నాము. ఇదంతా సిరిగొండపాలెం అని వినుకొండ అంతా అటవీ ప్రాంతంలాగా ఉంది, కొండ ప్రాంతం అంతా కూడా. మరి ఈ ప్రాంతంలో ఎప్పుడు రాలేదు మేము కూడా, ఇదే ఫస్ట్ టైం కొంత కలవటానికి వచ్చినాము.
తమ్ముడు ఎక్కడ తమ్ముడు ఇంకా స్టార్ట్ అవ్వాలి, టెన్ మినిట్స్ పడుతుంది, పావుగంట అరగంట పడుతుంది.
అదిగో కనబడుతున్నదే సమాధి కనుక అక్కడ కలిసి ఒకసారి చూసి రావటానికి ఇటు వచ్చున్నాము.
ఓ సారీ బ్రదర్,
మంచిది, thank you.
మాట్లాడాల.